రాజగుహ్యం, విద్యలలో రాజు భగవద్గీత పరమ రహస్యమైంది. భక్తులకు మాత్రమే ఇది తెలుసుకొని ఉంటుంది. మనము భగవద్గీత జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని అంటే కృష్ణుడి నుంచన్నా వింటే మనకు అర్థమవుతుంది, లేదా కృష్ణ భక్తుల నుంచి విన్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు 7th, 8th, 10th చదువుతూ ఉంటారు. మీ యొక్క పాఠ్యాంశాలకు సంబంధించిన పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి కదా అని బుక్ తీసుకొని వచ్చి మీకై మీరు చదివితే అర్థమవుతుందా? అర్థం కాదు. ఒక టీచర్ అవసరం కదా. ఆల్రెడీ ఒక టీచర్ నుంచి విన్నటువంటి టీచర్ నుంచి మీరు వింటే మీకు అర్థమవుతుంది ఆ బుక్లోని విషయం. అదేవిధంగా భగవద్గీతను కూడా మనము చదవడం ద్వారా సొంతంగా ఎప్పటికీ అర్థం చేసుకోలేము. కృష్ణుడే స్వయంగా మనకు తెలియజేయగా, లేదంటే కృష్ణ భక్తుల నుంచి వినగా మనం అర్థం చేసుకోగలం అన్నమాట. కాబట్టి మీరు ఇక్కడికి రావడం అంటే కృష్ణ భక్తుల నుంచి మీరు భగవద్గీత వినేటటువంటి అవకాశాన్ని పొందారు. కాబట్టి అది మీ యొక్క అదృష్టం. చెందుతుంది. స్పష్టంగా మాట్లాడేటటువంటి ఆ మాటలలో స్పష్టత అనేది వస్తుంది. భగవంతుని యొక్క వానికి భగవంతునికి తేడా ఉండదు.